Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఖాళీలు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు మరియు మిగతా వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం చూడండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. అదేవిధంగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ రైట్స్ లిమిటెడ్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది రైల్వే మినిస్ట్రీ కింద పనిచేసే సంస్థ. దీని లోపల ఖాళీగా ఉన్న పలు రకాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. 14/10/2025 నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి. 12/11/2025 నవంబర్ 12 అనేది చివరి తేదీగా ఉంది. 23/11/2025 నవంబర్ 23వ తారీఖు నాడు మనకు రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. దాని ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. అయితే ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు వేకెన్సీస్ అనేవి దాదాపుగా అన్ని రీజియన్స్లో ఖాళీగా ఉన్నాయి. So north, east, west, south. సౌత్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, లక్షద్వీప్ వీటి లోపల ఖాళీలు ఉన్నాయి. రిటన్ టెస్ట్ అనేది అన్ని వేకెన్సీస్కి ఒకే టైంలో ఉంటుంది. సో ఈ క్యాండిడేట్ ఒక్క వేకెన్సీకి మాత్రమే ఒక్కరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి మనకు సివిల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఉన్నాయి. సివిల్ డిపార్ట్మెంట్లో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ కింద మనకు దాదాపుగా అన్ని రీజియన్లో కలిపి వేకెన్సీలు ఉన్నాయి. నార్త్లో 90 వేకెన్సీలు ఉన్నాయి, ఈస్ట్లో 140 వేకెన్సీలు ఉన్నాయి, వెస్ట్లో 135 వేకెన్సీలు, సౌత్లో 100 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి full time diploma in civil engineering, experience in the relevant of field of engineering, అదేవిధంగా 2 years experience ఉండాలి. ఎలక్ట్రికల్కి సంబంధించి సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి full time diploma in electrical or electrical and electronics engineering, experience in the relevant field of engineering, 2 years experience ఉండాలి. ఈస్ట్లో మనకు వచ్చేసి, నార్త్లో వచ్చేసి 10 వేకెన్సీలు, ఈస్ట్లో 10 వేకెన్సీలు, వెస్ట్లో 2 వేకెన్సీలు, సౌత్లో 5 వేకెన్సీలు ఉన్నాయి. S&T senior technical assistant సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనకు full time diploma in engineering, instrumentation or instrumentation and control, electronics and instrumentation, electrical and instrumentation, electronics and electronic and electronics సంబంధించి నార్త్లో 5 వేకెన్సీలు ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, సౌత్లో ఒక్కొక్క వేకెన్సీ అనేది ఉంది. ఎక్స్పీరియన్స్ 2 years ఉండాలి కంపల్సరీగా. అదేవిధంగా మెకానికల్ సంబంధించి సీనియర్ టెక్నికల్ మెకానికల్ అసిస్టెంట్ సంబంధించి full time diploma in engineering in mechanical or production and industrial manufacturing, mechanical and automobile.
2 years experience ఉండాలి. నార్త్లో 5, ఈస్ట్ 20, వెస్ట్ 30, సౌత్ 10 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. మెటలార్జీకి సంబంధించి full time diploma in metallurgy engineering అనేది ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి 2 ఇయర్స్. నార్త్ 2 వేకెన్సీలు ఉన్నాయి, ఈస్ట్ 4 వేకెన్సీలు, వెస్ట్ 5 వేకెన్సీలు, సౌత్ 2 వేకెన్సీలు. అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి మనకు నార్త్లో 4 వేకెన్సీలు, ఈస్ట్లో 2 వేకెన్సీలు, వెస్ట్లో 2 వేకెన్సీలు, సౌత్లో 3 వేకెన్సీలు ఉన్నాయి. Full time diploma in chemical or petrochemical or chemical technology or pharmacy petrochemical technology, plastic engineering technology, food textile leather టెక్నాలజీకి సంబంధించి ఇచ్చారు. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. కెమిస్ట్రీకి సంబంధించి full time BSc in chemistry ఉండాలి, 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. నార్త్లో 5 వేకెన్సీలు, ఈస్ట్లో 2 వేకెన్సీలు, వెస్ట్లో 2 వేకెన్సీలు, సౌత్లో 2 వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉంటే ప్లస్ సంబంధించి ఉంటాయి. సో వీటికి సంబంధించి మినిమం ఏజ్ లిమిట్ 40 ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అదేవిధంగా వీటికి సంబంధించి ఫీజు చూసుకున్నట్లయితే మనకు జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి 300 రూపాయలు, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి 100 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి శాలరీ చూసుకుంటే మనకు బేసిక్ పే 16,338 అయితే మంత్ మొత్తం కలిపి మనకు 29,735 జీతం అనేది వస్తుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ అనేది చేసుకుంటారు. ఎగ్జామ్ ద్వారానే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి వెబ్సైట్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి సంబంధించి అన్ని సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ కాపీస్ ఏం సెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఉంది, ముంబై, బెంగళూరు, కోల్కతా, గౌహతి, ఢిల్లీ, గుర్గాం, చెన్నై, రాంచీ, అహ్మదాబాద్, పట్నా, లక్నో ఉన్నాయి. సో వీటిలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.